బాగున్నారా పిల్లలు? మనం ఈరోజు మూడు వంకాయల కథను చెప్పుకుందామా? ఈ కథను వ్రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్. ఈ కథను మీకు వినిపిస్తున్న వారు డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒక ఊర్లో ఎల్లన్న అని ఒకడుండేవాడు. వానికి చిన్నప్పటి నుంచి వంకాయ కూరంటే చాలా చాలా ఇష్టం. కానీ ఆ ఊర్లో ఆ సంవత్సరం ఎవ్వరూ వంకాయ తోట వేయలేదు. దాంతో తినాలని ఎంత కోరిక ఉన్నా వంకాయలు దొరకక బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు వాడికి పని ఉండి పక్క ఊరికి వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఒక చెట్టుకు మూడు వంకాయలు కనపడ్డాయి. వాటిని చూడగానే వాని నోట్లో సర్రున నీళ్లు ఊరాయి. ఎన్నాళ్ళకెన్నాళ్లకు అని లొట్టలేసుకుంటూ త్వర త్వరగా మూడు కాయల్నే తెంపుకొని పరుగు పరుగున ఇంటికి తిరిగి వచ్చేశాడు. అలా ఇంటికి రావడం రావడం భార్యను పిలిచి, ఏమే, నాకు పక్క ఊర్లో కొంచెం పనుంది, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా, అంత లోపల బాగా మసాలా వేసి ఈ మూడు కాయలతో గుమగుమలాడేలా గుత్తి వంకాయ కూర వండు, రుచి గనుక బాగాలేదనుకో కింద మీద వేసి తంతా చూడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె చాలా అమాయకురాలు. భర్త ఎలా చెప్తే అలా చేయడం తప్ప ఆమెకు ఏమీ తెలీదు. దాంతో భర్త చెప్పినట్లే ఆ మూడు వంకాయలు తీసుకొని మంచి మసాలా చేసి వంకాయలకు నాలుగు వైపులా ఘాట్లు పెట్టి లోపలంతా మసాలా కూరి పొయ్యి మీదకు ఎక్కించింది. కాసేపున్నాక ఆమెకు వంకాయలు బాగా ఉడికాయో లేదో అని అనుమానం వచ్చింది. కూర బాగా లేకపోతే భర్త తన్నినా తంతాడనుకొని భయపడి చూద్దామాగు అని ఒకటి తీసుకొని నోట్లో వేసుకొని ఉడికిందో లేదో చూసింది. కాసేపున్నాక ఆమెకు మళ్ళీ వంకాయలకు ఉప్పు కారం బాగా పట్టిందో లేదో అని అనుమానం వచ్చింది. కూర బాగా లేదనుకో భర్త తన్నినా తంతాడని భయపడి చూద్దామాగు అని ఇంకొక దాన్ని తీసుకొని నోట్లో వేసుకొని ఉప్పు కారం పట్టిందో లేదో చూసింది. అంతలో ఆమె భర్త పనులన్నీ పూర్తి చేసుకొని వంకాయ కూర తిందామని ఊరుక్కుంటూ ఇంటికి వచ్చాడు. ఇంట్లోకి రావడం రావడం వాడికి మసాలా వాసన గుమ్మని తగిలింది. నోట్లో నీళ్లు సర్రున ఊరుతూ ఉంటే పళ్ళెం తెచ్చుకుని ముందు పెట్టుకొని, ఏమే వాసన అద్దిరిపోతూ ఉంది, రారా తీసుకొనొచ్చి వేద్దురా అన్నాడు. ఉడికిందా లేదా అని ఒకటి, ఉప్పు కారం పట్టిందా లేదా అని మరొకటి, వండేటప్పుడే తినేసింది కదా, ఇంకా అక్కడ మిగిలింది ఒకే ఒకటి. దాంతో ఆమె వాడి పళ్ళెంలో ఆ ఒక్క వంకాయనే వేసింది. అది చూసి వాడు అద్దిరిపడ్డాడు. అదేందే, నేను తెచ్చినది మూడైతే నువ్వు ఒక్కటే వేసినావు, మిగతా రెండు ఏమైపోయినాయి అన్నాడు కోపంగా. దానికామె, నువ్వే గదా రుచిగా లేకుంటే కింద మీద వేసి తంతాను అన్నది, అందుకే వంట చేస్తూ చేస్తూ ఉడికిందో లేదో చూద్దామని ఒకటి, ఉప్పు కారం పట్టిందో లేదో చూద్దామని మరొకటి తిన్నాను అనింది.
దానికి వాడు, ఏమే నీకు తెలీదా వంకాయ కూర అంటే నాకెంత ఇష్టమో, అయినా తెలిసి తెలిసి ఎట్లా తింటివే ఆ రెండు అన్నాడు కోపంగా. ఆమె అమాయకురాలు కదా, దాంతో ఎట్లా తింటివే అని మొగుడు అడుగుతూ ఉన్నా చూపియకపోతే ఏమంటాడో ఏమో అని భయపడి వాని పల్లెంలో ఉన్న ఆ ఒక్క వంకాయను కూడా గబుక్కున నోట్లో వేసుకొని నములుతూ ఇదిగో ఇట్లా తింటి అని చూపించింది. కథ నచ్చిందా పిల్లలు? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కని కథతో మళ్ళీ కలుద్దాం.